Hello viewers, welcome to B R K News. నేను మీ ఫాతిమా. ఈరోజు మనతో పాటు ఉన్నారు రామ్ మోహన్ నామిలే గారు. So C M Indian Bank, retired C M Indian Bank faculty guest కూడా. సో సార్ని అడిగి మరిన్ని వివరాలు అయితే తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే, ఆదాబ్ ఫాతిమా.
Thank you. ఎలా ఉన్నారు?
ఫైన్ అమ్మా, సో ఫార్ సో ఫైన్.
ఇంకా అడగకూడదు ఈ క్వశ్చన్ నేను మిమ్మల్ని. ఓకే, సో ఇప్పుడు చాలా మంది అభిప్రాయం ఏంటంటే ఓన్ హౌస్లో ఉంటే బెటర్ అంటారా, లేదంటే రెంటెడ్ అద్దె ఇంట్లో ఉంటే బాగుంటుంది అంటారా? సో మీ ఒపీనియన్ చెప్పండి కాస్త.
చాలా రెలవెంట్ ప్రశ్న అమ్మా.
ఉమ్,
మనకి మూడు పదాలు ఉన్నాయి.
ఉమ్,
ఒకటి, we own certain things, then we take on lease.
um,
Number two lease, number three వచ్చేసి rent.
Okay.
Own, lease and rent.
ఉమ్,
అంటే లీజ్కి రెంట్కి పెద్ద తేడా లేదు.
ఉమ్,
రెంట్ అనేది మామూలుగా ఏమంటా అంటామంటే రెంటల్ పేమెంట్, అంటే ఎంత రెంట్ పే చేస్తున్నాము.
ఉమ్,
Even if we take on lease, we have to pay the rent.
um, Okay.
Lease rent అంటాం దాన్ని.
ఓకే.
లీజ్ లేకపోతే నార్మల్ రెంట్.
ఉమ్,
లీజ్ అనేది ఎప్పుడు వస్తుందంటే when there is any written agreement specifying a particular period starting from one year to ninety nine years, lease can be given or taken.
um, okay. హుహు. Okay.
అయితే ఇప్పుడు ఈ ఎకానమీలో చాలా మార్పులు, ఫాస్ట్గా ఇన్ఫ్లేషన్ ఇది ఉంటుంది కనుక నైంటీ నైన్ ఇయర్స్ వరకు లీజుకు స్కోప్ ఉన్నా కూడా నైంటీ నైన్ ఇయర్స్ లీజ్కి ఇవ్వరు.
అవునండి.
మొదట్లో ఇచ్చేవాళ్ళు.
ఉమ్,
గవర్నమెంట్ ప్రాపర్టీస్ అన్ని ప్రైవేట్ వాళ్ళకి పాత రోజు నిజాం హైదరాబాద్లో అట్లా నిజాం గవర్నమెంట్లో కానీ subsequent government they used to give on lease.
హుహు.
Ninety nine పోతే కిందకి వస్తే thirty three years lease concept is also there.
Okay.
Then eleven years.
ఉమ్,
ఇప్పుడు మరి లెవెన్ ఇయర్స్ మామూలుగా రెంట్కు ఉండేటప్పుడు లెవెన్ మంత్స్ లీజ్ అంటారు.
ఉమ్,
దాని కింద lease renters and you go on renewing.
Okay.
So this is the three level concept.
Okay.
In the last thirty years banking సిస్టంలో రిటైల్ లోన్స్ బాగా పెరిగినాయి.
ఉమ్, హుహు.
అంతకుముందు రిటైల్ లోన్స్ కాన్సెప్ట్ అంతగా లేదు.
హుహు. ఈ మధ్య కాలం అయితే పెరిగాయి.
ఈ మధ్య కాలంలో in the last two decades బాగా పెరిగింది.
హుహు.
ఈ రిటైల్ లోన్స్లో వన్ మేజర్ కాంపోనెంట్ వచ్చేసి హోమ్ లోన్స్.
ఓకే.
హోమ్ లోన్స్లో ఇంతకుముందంతా మంత్లీ ఇన్స్టాల్మెంట్ అనేవాళ్ళము.
ఉమ్, ఉమ్,
ఇది కూడా ఈ కాన్సెప్ట్ కొత్తగా వచ్చి, ఏ కాన్సెప్ట్? ఈఎంఐ.
ఓకే.
మామూలు ఇన్స్టాల్మెంట్కి ఈఎంకి ఈఎంఐకి what is the difference మీ అభిప్రాయంలో?
ఇన్స్టాల్మెంట్ అంటే సగం సగం టర్మ్స్ లాగా కడుతూ ఉంటారు.
కిస్తుల్లో కడుతున్నాం, కిస్తు అంటాము, వాయిదా అంటాము.
ఉమ్.
Then what is the importance of E M I?
E M I అంటే హాఫ్ హాఫ్, అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, అసలు రెండు కడతారు.
ఇంట్రెస్ట్ యాడెడ్ ఇన్స్టాల్మెంట్ని we say E M I. ఇది కూడా కొత్త కాన్సెప్టే.
హుహు. ఓకే.
ఇంతకుముందు ఎలా ఉండేదంటే బ్యాంకింగ్లో what we say periodicity of compounding.
ఉమ్.
Of compounding అంటే ప్రతి మూడు నెలలకి ప్రతి మూడు నెలలకి interest is calculated and the borrower, అప్పు తీసుకున్న వాడికి వెళ్తుంది information these days by S M S, ఎర్లియర్గా by letter or whatever.
Periodicity of compounding. Okay. ఉమ్, um. Okay. ఉమ్. Okay. హుహు.
నీకు ఇంత ఇంట్రెస్ట్ అయింది, you pay it.
హ్మ్.
Otherwise the interest will be added to the principal and the ఈ ఇంట్రెస్ట్ దానికి అది ప్రిన్సిపల్ పెరిగిపోతుంటుంది if you don't pay as per terms you are supposed to pay.
హ్మ్. okay. హ్మ్. Same charges కూడా పడతాయి కదా at the same time?
Late interest, all those things are there. అంటే నేను బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే మనకి సంవత్సరాలలో అకాడమిక్ ఇయర్ స్టూడెంట్స్కి, ఫినాన్షియల్ ఇయర్ బిజినెస్కి, calendar year January to December.
హుహు. ఓకే. హ్మ్. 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 okay.
ఇవి మూడు ఇంపార్టెంట్గా త్రీ టైప్స్ ఆఫ్ ఇయర్స్.
యెస్. అవునండి.
నా ఇప్పుడు బ్యాంకింగ్కు మనం ఇది అన్నప్పుడు this a financial year.
హ్మ్.
Financial ఎక్కడి నుంచి ఎంతవరకు ఫినాన్షియల్ ఇయర్?
ఆహ్, మే, ఏప్రిల్ ఆ టైంలో. జూన్ అంటారా?
First April to thirty first March next.
First April to okay.
అంటే it spreads over to
అంటే banking పరంగా ఫినాన్షియల్ ఇయర్ ఇది.
బ్యాంకింగ్ పరంగానే కాదు, ఎక్కడెక్కడ కామర్స్ ఉందో, ఎక్కడెక్కడ ఫినాన్స్ ఉందో దాని దాని పేరే ఫినాన్షియల్ ఇయర్.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
ఓకే అమ్మా. So it spreads across two calendar years.
okay. హుహు.
అంటే ఒక మూడు నెలలు జనవరి ఫిబ్రవరి నుంచి నెక్స్ట్ ఇయర్ వస్తుంది.
అవును.
ఈ ఇయర్లో తొమ్మిది నెలలు, నైన్ ప్లస్ త్రీ పన్నెండు నెలలు we say financial year.
హ్మ్. ట్వెల్వ్. అవునండి.
ఈ ఫైనాన్షియల్ ఇయర్స్లో ఈచ్ క్వార్టర్ని we say financial quarter.
Okay. Financial quarter అని కూడా అంటారు.
Quarter అంటే ఫస్ట్ ఏప్రిల్ నుంచి ఫస్ట్ క్వార్టర్ ఎప్పటికి ఎండ్ అవుతుంది?
హ్మ్.
మూడు నెలలు thirtieth June.
హ్మ్.
So second quarter first July to ఎంతవరకు?
First July to
Thirtieth September.
thirty. హ్మ్.
Third quarter first October to thirty first December. Last quarter next ఇయర్కి వెళ్ళి first January to thirty first March.
yes. హుహు. Okay.
అయితే బ్యాంకుల్లో కూడా ఈ నాలుగు క్వార్టర్స్కి క్వార్టర్ వైజ్గా they charge the interest.
హుహు. హ్మ్.
If you are paying the interest, it is not get compounded, otherwise it gets compounded.
Okay. హ్మ్. Okay.
ఇలా మొదట్లో ఉండేది.
హ్మ్.
తర్వాత ఏం చేశారంటే for the easy easiness of the borrower, interest added installment, that what we say E M I.
హ్మ్. హుహు.
So ముందే చెప్తారు ఇరవై ఏళ్ళు home loan.
okay.
Home loan is the only loan where a what you call more number of installments are given.
హ్మ్.
అంటే అమౌంట్ కూడా ఎక్కువ ఉంటుంది కనుక తక్కువ నెంబర్ ఆఫ్ ఇన్స్టాల్మెంట్లో కట్టలేరు.
అవును.
కార్ లోన్ అంటే ఒక ఐదేళ్ళు ఏడేళ్ళు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎడ్యుకేషన్ లోన్ అంటే కూడా five years seven years. Okay, so this will be longer period.
Okay. హ్మ్.
So E M Is. So thought ఏమంటే మీరు కట్టే రెంట్ లోపల ఈఎంఐ కట్టినా కూడా ఇరవై ఏళ్ళకి మీ ఇల్లు ఓన్ అయిపోతుంది కదా అన్న కాన్సెప్ట్.
హ్మ్. అవునండి. హ్మ్.
కానీ ఈఎంఐ ఎవ్రీ మంత్ ఖచ్చితంగా ఎవరు కట్టగలరు? Assured monthly income A M I. E M I కట్టాలంటే ఏఎంఐ ఉండాలి.
హ్మ్. ఏఎంఐ చేయాలి. ఓకే.
ఏఎంఐ అంటే అష్యూర్డ్ మంత్లీ ఇన్కమ్ ఉండాలంటే you should be an employee drawing salary, whether in public sector or private sector.
ఓకే. హ్మ్. Private sector.
So ఇది బాగానే ఉంది కదా, బ్యాంక్ లోన్ ఇచ్చే ఈఎంఐ, నేను ఈఎంఐ కట్టకపోతే same amount I to pay rent.
Okay. హ్మ్.
After twenty years I'm getting my home. ఇది ఎవరికి సూటబుల్?
యెస్. జ Yes.
ఎంప్లాయీస్కి suitable. Now thank you.
Thank you అండి.